హిందువులు ఏ కార్యక్రమాన్ని ప్రారంభించాలన్నా లేదా పూజలు, నోములు, వ్రతాలు చేసుకోవాలన్నా ఎలాంటి విఘ్నాలు, ఆటంకాలు లేకుండా కొనసాగాలని తొలి పూజను గణనాథునికి చేస్తారు. Parvati తనయుడు అనుగ్రహం పొందితేనే అన్ని కార్యాలు శుభకార్యాలు కలుగుతాయని ప్రజల ప్రగాఢ నమ్మకం. భాద్రపద శుక్ల చవితి రోజున వినాయకుడి జన్మం జరిగిందని, గణాధిపత్యం వచ్చిందని పలు కథనాలు ప్రచారం. అయితే విఘ్నాధిపతిగా గణనాథుడు పూజలు అందుకుంటారు. ఈ వినాయక చవితి పండుగను కుల మతాల జాతులకు అతీతంగా జరుపుకోవడం మరో విశేషం. అయితే చాలా కాలం భక్తులు ఎక్కువగా మట్టితో చేసిన గణపతిని వాడుతున్నారు. ఎందుకంటే వాతావరణ కాలుష్యంలో ఇప్పటికే చాలామంది ఇబ్బంది పడుతున్న పరిస్థితుల నేపథ్యంలో ఫస్ట్ ఆఫ్ ప్యారిస్తో చేసిన గణపతిలో నీళ్ళలో కలపడం వల్ల వాటర్ కలుషితం అవుతాయని ఇప్పటికే పర్యావరణ ప్రేమికులు సభలు, సమావేశాలు పెట్టి చెప్తున్నారు. గత కొద్ది సంవత్సరాలుగా చాలామంది మట్టితో చేసిన గణపతి వాడుతున్నారు. ఎందుకంటే వీటి వల్ల ఎలాంటి అనర్థాలు దరిచేరవు కాబట్టి. ఈసారి ఇంకా వినాయక చవితి సందర్భంగా చూడముచ్చటైన గణపతి మార్కెట్లో లభ్యమవుతాయి. వీటిని కొనేందుకు కూడా ప్రజలు ఇష్టపడుతున్నారు. ప్రస్తుతం మార్కెట్లో ఒక ఫీట్ నుంచి ఆరు ఫీట్ల వరకు మట్టి గణపతులు వాటర్ కలర్స్తో పెయింటింగ్ వేసి అమ్మ అమ్ముతున్నారు. ఇలా వాటర్ పెయింటింగ్స్ వేయడం వల్ల గణపతి చూడముచ్చట అందంగా కనిపిస్తున్నాయి. వీటికి ధర వచ్చేసి వంద రూపాయల నుంచి ఆరు వందల రూపాయల వరకు గణపతులు దొరుకుతున్నాయన్నారు. అలాగే చాలామంది ప్రకృతి ప్రేమికులు కూడా మట్టితో చేసిన గణపతులను ఉచితంగా పంపిణీ కూడా చేస్తున్నారు. కలర్, పిఓపి, ఇతర కెమికల్స్ వాడడం మూలంగా పర్యావరణానికి దెబ్బ తగిలే అవకాశం ఉన్నందున పర్యావరణాన్ని పరీక్షించే బాధ్యత మట్టి గణపతి పూజించాలని పర్యావరణ ప్రేమికులు అంటున్నారు.
నేను ప్రతి ఇయర్ మట్టి వినాయకుళ్ళనే తీసుకుంటాను. ఈ మట్టి వినాయకుళ్ళు తీసుకోవడం వల్ల మన వాతావరణానికి కాలుష్యం అనేటి ఎట్లాంటివి కాకుండా మంచి ఉపయోగపడుతుంది. మళ్ళీ అన్నీ water colors అన్నమాట. ఎందుకనంటే ఇవాళ రేపు వాటర్ ఇది కలర్ఫుల్కి అట్రాక్షన్ అవుతున్నారు, పిఓసి అట్లా వాడుతున్నారు. కాకపోతే అట్లా వాడడం వల్ల అది మెల్ట్ కాదు. మట్టి వినాయకుళ్ళు అయితే మనము ఇంట్లో అభిషేకం చేసుకున్న నైన్ డేస్ తర్వాత మెల్ట్ అవుతుంది. ఈ మట్టి వినాయకుడి వల్ల, ఈ water colors వల్ల మీకు పర్యావరణానికి ఏం హాని కూడా కలగదన్నమాట.
మట్టి గణపతి పెట్టుకోవడం వల్ల ఇంట్లోనే పాలాభిషేకం, నెయ్యి అభిషేకం కూడా చేసుకోవచ్చు అని అంటున్నారు. తొమ్మిది రోజులు పూజలు అందుకున్న తర్వాత వీటిని మనం ఇంట్లో ఇంటి పెరట్లో కూడా మట్టి వేస్తే అది అట్లే కరిగి కరిగిపోతుంది. కాబట్టి ఈసారి మీరు కూడా మీ ఇంట్లో బుజ్జి గణపతులను పూజించాలంటే మట్టి గణపతినే పెట్టుకోవాలి. దేవుడు ఎంత పెద్దదిగా ఉన్నా అనేది కాదు, వాటి వల్ల అనర్థాలు జరగకుండా చూడాలి. చాలామంది పెద్ద పెద్ద వినాయకులు అరవై నుండి డెబ్బై ఫీట్లతో పెడతారు. కానీ ఊరేగింపు విషయంలో కానీ అలాగే వినాయక నిమజ్జనం చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు మట్టి గణపతులను, చిన్న సైజు వినాయకులను పూజించుకోవాలని పర్యావరణ ప్రేమికులు సూచిస్తున్నారు.
మేము హైదరాబాద్ నుంచి మట్టి వినాయకులు తెప్పిస్తాం ప్రతి సంవత్సరము. ఈ సంవత్సరం కూడా తెప్పించినాం ఇక్కడికి. అందరూ మట్టి వినాయకులు పూజిస్తారని చెప్పి తీసుకొచ్చినాము. ఎందుకంటే మామూలుగా ప్లాస్టర్ ప్యారిస్ వాడితే కాలవర్షం అంతా కలుషితం అవుతుందని చెప్పి మట్టి వినాయకులు అందరు పూజిస్తున్నారని దీనికే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారని చెప్పి ఈసారి కూడా తీసుకొచ్చినాము. ఈ మా దగ్గర రెండు వందల నుంచి ఆరు వందల దాకా ఉంటాయి మట్టి వినాయకులు. ఒక ఆరు ఇంచుల నుంచి పదకొండు ఇంచుల దాకా వినాయకులు ఉన్నాయి. అందరూ దీన్ని కలర్ వాటర్ కలర్స్తోనే యూజ్ చేస్తాము. కలర్స్ కూడా బాగా వాటర్ కలర్సే యూజ్ చేస్తాం మేము.
అంటే కలర్లు
Water colours same.